హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? నాది ఒక తలనొప్పి అయిపోయింది ఫ్రెండ్స్. ఏంటంటే ఇదిగోండి, ఇది మిషన్. ఇది దీన్ని ఎలాగోలా నేను రన్ చేస్తానే వస్తున్నాను. ఇదైతే పెద్ద మిషన్ తీసుకుందామంటే నా దగ్గర కొంచెం బడ్జెట్ లేక నేను ఆగిపోతున్నాను. అసలు దీని ప్రాబ్లం ఏంటో నాకు అర్థం కావట్లేదు. మంచిగా బ్లౌజులు వచ్చినప్పుడు కుట్టుకున్నప్పుడే ఆగిపోయింది. ఇప్పుడైతే నాకు ఉయ్యూరు నుంచి ఎక్కడో ఉంటారు వాళ్ళు అనమాట, వచ్చారు అర్జెంటుగా, మళ్ళీ రేపే వెళ్ళిపోవాలన్నారు ట్రైన్కి. ఆరు బ్లౌజులు అయితే తీసుకున్నాను అనమాట. ఇదిగోండి, బుట్ట హ్యాండ్స్ పెట్టి మూడు అవ చేసేసాను, చిన్న చిన్న మోడల్స్ పెట్టి. ఒకటి కుడతంటేనే మధ్యలో అయిపోయింది. కుట్టు అసలు సరిగ్గా పడట్లేదు అనమాట, తలనొప్పి వచ్చేస్తుంది. ఇలాంటివి తీసుకోకూడదు అసలు, ఎవరు కూడా తీసుకోకండి. మంచిగా కుట్టాలంటే పెద్ద మిషన్సే మంచిదనమాట. చీర బాల్స్ కూడా వేయలేదు. ఇప్పుడు దీన్ని రాగానే మా వారు దీని హాస్పిటల్కి తీసుకెళ్ళిపోవాలండి. హాస్పిటల్ అంటే మామూలు కాదండి, ఇది మిషన్స్ హాస్పిటల్కి.